అమ్మాయి పైన అత్యాచారం చేస్తూ అమ్మాయిని దారుణంగా అత్యాచారం చేసి ఆ అమ్మాయి 16 నుంచి 29వ తారీఖు దాకా జీవన్మరణ పోరాటం చేసి మరణించడం జరిగింది. ఆ తర్వాత వర్మ కమిషన్ ఆధ్వర్యంలో నిర్భయ చట్టం రావడం జరిగింది. ఆ నిర్భయ చట్టము ఇప్పటి వరకు ఎట్లున్నదన్నటువంటి దాని స్థితిగతులు, అందులో ఉన్నటువంటి ఆరుగురు నేరస్తులు, ఒకడేమో బాల్య నేరస్తునిగా నిరోధించబడ్డాడు, ఇంకొక అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఉన్నటువంటి నలుగురికి కూడా క్షమాభిక్ష పేరుతోని పరిశీలనలో కేసు నడుస్తుంది. అంటే అమ్మాయిల పైన రోజు రోజుకు హత్యలు అత్యాచారాలు జరుగుతున్నప్పటికీ కూడా ఈ నిర్భయ చట్టం కానీ ఈ she team కానీ ఏమాత్రము ప్రభావం చూపటం లేదన్నటువంటిది ఇక్కడ నగ్న సత్యము. ఎందుకంటే నిన్నగాక మొన్ననే భారతదేశ పర్యటన కోసం వచ్చినటువంటి అమ్మాయి పైన డిసెంబర్ 3వ తారీఖున కూడా అత్యాచారం చేయడం అటువంటిది జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వాలు ఏవైతే చెప్తున్నాయో అంటే ఈరోజు హత్యలకు అత్యాచారాలకు మూలమైనటువంటి వాటిని మూల కారణాలను నిర్మూలించకుండా మూలాల్ని నిరోధించకుండా ఇవాళ అనేక చట్టాలు తీసుకొచ్చి ఆ చట్టాలు అమలు చేస్తామని చెప్పడము ఇది ఎంత మాత్రం కూడా సమగ్రమైనటువంటిది కాదు, ఇది ఎంత మాత్రం కూడా నిజం కాదు, ఆచరణలో రుజువు కాదు. ఎందుకంటే ఈరోజు చాలా అత్యాచారాలు జరగడానికి కారణం మద్యం. ఇవాళ సుప్రీంకోర్టు చెబుతుంది, ఏం చెప్తుంది? హైవే రోడ్ల మీద ఏవైతే మద్యం షాపులు ఉన్నాయో అవి పెట్టొద్దని చెప్తున్నారు. కాబట్టి అయినా కూడా సుప్రీంకోర్టు మాటల్ని ఖాతరు చేయకుండా ఈరోజు ప్రభుత్వాలు యథేచ్ఛగా మద్యంతోని పాలన కొనసాగిస్తున్నారు.